తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక రేషన్ షాపు వద్ద కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గరీబ్ కళ్యాణ్ యోజన పథకం ద్వారా రేషన్లో సన్న బియ్యాన్ని, 3 నెలలకు ఇచ్చే బియ్యాన్ని జూన్ మాసంలోనే ఇస్తున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి తాండూర్ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ద్వారా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్ మాట్లాడుతూ, పేద ప్రజలకు ఉచితంగా సన్న బియ్యాన్ని, 3 నెలల బియ్యాన్ని జూన్, జూలై, ఆగస్టు వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని జూన్ నెలలోనే 3 నెలలకు సరిపోయే రేషన్ బియ్యాన్ని రేషన్ షాపులో ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి లబ్ధిదారుడు ఉపయోగించుకోవాలని తెలిపారు. పేద ప్రజల కొరకై కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని, అర్హులైన వారు పథకాలన్నింటినీ సద్వినియోగం చేసుకోగలరని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, మిట్టి సీను, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ సారు. మోడీ సార్.
మోడీ సార్. అదే బియ్యం ఉన్నాయి కదా, ఇంతకుముందు ఇచ్చినాయి. సోనా మసూరి.
మీరు అన్ని ఇంటాం కదా బిడ్డ, మీరు అనంగా ఇంటాం మేము.
అదే, అదే, అదే. ఎందుకు ఇస్తున్నాడు తెలుసా? వానాకాలం ఉన్నది, మళ్ళా మళ్ళా వానాల్లో మీరు తిరగకుండా 3 నెలలదే ఒకటేసారి ఇస్తున్నాడు. ఒకవేళ కరోనా వస్తే కూడా, ఏమన్నా అయితే కూడా ఇస్తున్నాడు. మళ్ళా వాన పడింది అనుకో.
నాన్న ఇంట్లో ఉంటారు, ముసలోళ్ళు, ముడుగోళ్ళు అన్ని ఇంట్లో ఉన్నారు.
ఏం మంచిగా. కళ్యాణ్ యోజన పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుండి జూన్, జూలై, ఆగస్టు 3 మాసాలకు ఒకేసారి బియ్యం కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ముఖ్యంగా వారికి ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వర్షాకాలం వచ్చేది 3 నెలలు వర్షాకాలం కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు ఇబ్బంది కలగకుండా వారికి సౌకర్యార్థం మరి ఇవ్వడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ, ఖచ్చితంగా అందరికీ బియ్యం వస్తాయి. ప్రజలు ఎవ్వరూ ఎలాంటి ఆత్ర పడకుండా నిదానంగా, మరి సమయం చాలా ఉంది, ఇంకా 20 రోజుల వరకు బియ్యం అందరికీ వస్తాయి. కాబట్టి మీరు కూడా డీలర్లకు వారికి సహకరించాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం కూడా ఒకవేళ కరోనా కూడా వచ్చే సూచనలు ఉన్నాయని అంటున్నారు. దానికి కూడా సంబంధించిన అన్ని రకాల చర్యలు కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఇంతకు ముందు కూడా మనకు కరోనా వచ్చినప్పుడు కూడా అన్ని చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు కూడా ఒకవేళ వచ్చినా కానీ కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి, దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ దేశవ్యాప్తంగా అట్టడుగు వర్గాల ప్రజల సంక్షేమం కోసం కేంద్రంలో నరేంద్ర మోడీ గారు గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా అనేక సంవత్సరాలుగా, గత కోవిడ్ సమయంలో, ఇప్పుడు కూడా దేశవ్యాప్తంగా అనేక కేసులు, ఈరోజు కరోనా కేసులు ఫైండ్ అవుట్ అవుతున్న సందర్భంలో అందరు ప్రజలు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారి యొక్క నిత్యావసరాల విషయాల్లో వారికి ఈ రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ చేస్తూ వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నటువంటి దాంట్లో ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క పాత్ర చాలా గణనీయ, కీలకమైనది. ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలందరూ కూడా అందాలనేటువంటి నేపథ్యంలో ఈరోజు ఏదో ఓట్ల కోసమో, ఎన్నికల కోసమో, సంక్షేమ పథకాల కోసం ప్రజల మధ్యకి వెళ్ళడం కాదు, నిస్వార్థంగా నిజమైనటువంటి చిత్తశుద్ధి చేత ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సమాన ప్రాధాన్యతనిస్తూ అందరి సంక్షేమ ధ్యేయంగా సాగుతున్నటువంటి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో, అదేవిధంగా తాండూరు ప్రాంతంలో కూడా రేషన్ షాపులను సందర్శించి అక్కడ నిజంగానే ఇవాళ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి సక్రమంగా పంపిణీ జరుగుతుందా లేదా అనే విషయాన్ని ఇవాళ తాండూరు పట్టణ శాఖ ద్వారా ఇవాళ తాండూరు రేషన్ షాపులను సందర్శించడం జరిగింది. దీని ద్వారా ప్రజలకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలని ప్రజలకు అందజేయడంలో ఈరోజు అది మేమే ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు మాయమాటలు చెప్పి మోసం చేస్తున్నటువంటి సందర్భాన్ని ప్రజల మధ్యలో చర్చించాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కొన్ని కోట్ల రూపాయల నిధులు ఈ రాష్ట్రానికి వస్తే వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ఇందిరమ్మ పథకం పేరు మీద, గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ల పేరు మీద ఇప్పటి వరకు కూడా ప్రజలకు ఒక ఇల్లు కూడా కట్టించలేనటువంటి పరిస్థితులలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏమాత్రం కూడా సంక్షేమ పథకాలని ప్రజలకు చేరవేయటం లేదు. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా ఈరోజు దారి మళ్లించి ఇక్కడ ప్రజల్ని మోసం చేస్తున్న సందర్భంలో మేము ప్రజల దగ్గరకు నేరుగా రావాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడదు. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించాలి. రాబో రోజుల్లో సమర్థవంతమైనటువంటి నాయకత్వం, సమర్థవంతమైనటువంటి నాయకుడిని ఈరోజు ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తించాలి, నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వాలి. ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యలని ఈరోజు చాలా సునాయాసంగా పరిష్కరిస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.